నమస్కారం అండి, మీ పేరు సార్?
కాలింగ్ గంగరాజు అండి.
ర్యాలింగ్ గంగరాజు గారు. ఏంటి మరి తమలపాకు మీరు యువ రైతులా ఉన్నారు, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఈ సాగు?
నేను అయితే ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఇరవై ఏళ్ళు. అబ్బా, మరి ఎన్ని ఎకరాలు వేసారు?
ఇప్పుడైతే అరకం వేసానండి.
అర ఎకరం.
ప్రతి సంవత్సరం అర ఎకరం అరకం వేసాను.
ఎలా ఉంది సార్ ఈ సాగు?
సాగు అయితే పర్లేదండి. అయితే గిట్టుబాటు ధరలు లేవు, అది పెట్టుబడులు ఎక్కువ అండి.
గిట్టుబాటు ధర లేదు.
అలాగని పని చేసే వాళ్ళు కూడా కొంచెం దొరకరండి. గోదావరి వస్తే పోతుందండి.
సాధారణంగా ఈ పంట ఇప్పుడు పాదెక్కించడానికి ఇది ఇదేం చెట్టు అండి?
అవును చెట్టు అండి.
ఈ అవిసి అవిసి చెట్లు వేయాల ముందు?
ఆవు చెట్లు ముందు మే నెలలో వేస్తామండి.
ఓకే.
మే నెలలో వేసాకండి ఆగస్టు నెలలో పాదు కప్పెడతామండి.
ఆహా, ఈ తీగేనండి దీనికి విత్తనం?
తీగలండి పై సుక్కలు కోసిందండి, కప్పెడతామండి.
అదే సార్.
ఇది మూడు నెలలు వస్తుందండి పంట. మూడు నెలలు వచ్చిన మూడు నెలలు ఆకు అవుతాయండి.
అంటే ఈ ఎదగాలంటే మూడు నెలలకు అవుతుంది, ఆకు పైకి వస్తుంది. సాధారణంగా ఈ పంట వేసాక మీకు ఆకు కోయటానికి ఎంత టైం పడుతుంది?
అవసరం ఏంటంటే ఆరు నెలలు పడుతుంది.
ఆరు నెలలు.
ఆరు నెలలు
ఆరు నెలలు పడుతుంది.
ఆరు నెలలు
అసలు దీని లెక్క ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు మార్కెట్కి తరలించేటప్పుడు కానీ ఇంకో రకంగా కానీ దీనికి అసలు విధానం ఎలా ఉంటుందండి?
నాకు మోడల్ లెక్కండి.
మోదలు
మోడల్ లెక్కండి. గంప రెండు మోడల్ అండి. మార్కెట్ మహారాష్ట్ర వెళ్తుంది.
మహారాష్ట్ర.